సాగునీటి సమస్యలపై కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రత్యేక దృష్టి సారించారు. అందులో భాగంగానే దగదర్తి మండలంలో డిఆర్ ఛానల్ను పరిశీలించడం జరిగింది. డిఆర్ కాలువ సమస్యలపై ఇరిగేషన్ అధికారులతో చర్చించడం జరిగింది. అందులో భాగంగానే ఆదివారం కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి దగదర్తి చెన్నూరు మధ్య పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేతలు పమిడి రవికుమార్ చౌదరి, హనుమంతరావు, తోటపుచ్చాడు శ్రీనివాసులతో పాటు తిరువేది ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రంగసముద్రం కానీ వస్తుంది నీళ్ళు మొత్తం.
దీన్ని ఏమంటారు ఈ వాగు?
బయట ఉంది.
స్టార్టింగ్.
రంగసముద్రం కలిసి కానీ వస్తుంది నీళ్ళు మొత్తం.
సో ఇప్పుడు దీన్ని సైఫన్ క్యాన్సిల్ చేస్తున్నాం. సైఫన్ కాకుండా
18లో పోయింది సార్ నీళ్ళు.
ఎలా
3 ఏళ్ళు పోయింది.
అన్నగారిపాలెం చెరువుకి ఇవ్వాలి, కేటీఎస్కి ఇవ్వాలి. మీరు కేటీఎస్కి ఇవ్వాలి.
అవును సార్.
కేటీఎస్ ఇప్పుడు అన్నగారిపాలెం డ్రింకింగ్ వాటర్ పెట్టాలంటే ఎస్కేవ్లో దించాం.
సార్. 19 తర్వాత పోయింది.
సార్, ఈరోజు
దించితే నిన్న కట్టేశారంట కదా డ్యామ్.
సార్ అది అడిగాను సార్. ఇది మనకి ఇక్కడ సంగం బ్యారేజ్లో వాటర్ ఉన్నాయి సార్.
వాటర్ ఉంది కదా,
ఒక డైలీ ఒక 150 అయితే ఇస్తున్నారు. అది ఆపొద్దని చెప్పాను సార్. అదే మీరు ఒకసారి
చెప్పాను నేను ఎస్సీ గారితో. మళ్ళీ ఒకసారి ఫాలోఅప్ చేయండి, నేను కూడా మాట్లాడాను.
అదైతే కొన్ని ట్యాంక్.
అంతే.